మెదక్ జిల్లా పాపన్నపేట మండలం గాంధారిపల్లి గ్రామంలో నేడు డ్రై డే నిర్వహించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. సీజనల్ వ్యాధులైన మలేరియా, డెంగ్యూ వంటి ప్రభావాలకు పడకుండా ముందు జాగ్రత్తగా చర్యలలో భాగంగా ప్రతి శుక్రవారం డ్రై డే పాటించాలని జిల్లా అధికారి రాహుల్ రాజ్ అధికారులకు తెలియజేశారు. పారిశుద్ధ్యాన్ని తదుపరి స్థాయికి తీసుకువెళ్లే చర్య దోమల వృద్ధి ప్రాంతాలను తొలగించి నియంత్రించడానికి, డెంగ్యూ వ్యాప్తిని నిరోధించడానికి సురక్షితమైన పారిశుద్ధ్య పద్ధతులను ప్రోత్సహించడం, కొనసాగించడం, తద్వారా పారిశుద్ధ్యం ప్రాముఖ్యతను తెలియజేస్తూ శుక్రవారం డ్రై డేగా జిల్లా యంత్రాంగం సమర్థవంతంగా నిర్వహిస్తుందని వారు అన్నారు. జిల్లా యంత్రాంగం అన్ని గ్రామ పంచాయతీల్లో నిర్వహించిన డ్రై డే కార్యకలాపాలలో ప్రజలు భాగస్వామ్యం కావాలని వారు అన్నారు. ఇళ్లలో వాడే కుండీలలోని నీటిని 2 రోజులకోసారి మార్చాలని, ఎక్కువ రోజులు నీటిని నిల్వ ఉంచకూడదని, కొబ్బరి బోండాలు, ప్లాస్టిక్ వంటి వస్తువులు ఇళ్ల పరిసరాలలో ఉంచకూడదని వారు తెలిపారు. కాలువలు అడ్డంగా రాళ్లు పెట్టడం వల్ల నీరు నిల్వ ఉంటుందని, వాటిని వెంటనే తొలగించాలని అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. జిల్లాలోని ప్రజలు నీరు నిలిచి ఉండే కుండలు లేదా పాత్రలను ఖాళీ చేసి శుభ్రం చేయడానికి భాగస్వామ్యం వహించాలని వారు నీటి ట్యాంకులు, నీరు పేరుకుపోయిన ఇతర పరిసర ప్రాంతాలను కూడా శుభ్రపరుస్తున్నారు. సీజనల్ వ్యాధులైన మలేరియా, డెంగ్యూ చాలా ప్రమాదకరమైన వ్యాధులుగా ఉంటాయని జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు తెలిపారు. డ్రై డే యొక్క లక్ష్యం గురించి వివరిస్తూ ప్రతి శుక్రవారం ఇంటి స్థాయిలో 3 గంటల పాటు పాత్రలు, నీటి ట్యాంకులను, ఖాళీ డ్రైనేజ్ కాలువలలో చమురు బాల్స్ వదలడం, నీటి వనరులను శుభ్రపరచడం ద్వారా ప్రజలను ప్రేరేపించడం, దోమల పెంపకం, డెంగ్యూ వ్యాప్తిని నియంత్రించడం జరుగుతుందన్నారు. ఈ యొక్క డ్రైడేని ప్రతి గ్రామంలో అలవాటుగా మార్చాలని వారు తెలియజేశారు.